ఆహ్వానిస్తున్నారు. బాబు, తాజు, బషు, సుబాని, నజీర్, మస్తాన్, జహంగీర్, పండు, సత్తి, అప్పల, మాబాష, హరి, సూరి వారి మిత్ర బృందాన్ని కూడా సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ అనిల్ కుమార్ గారిని ఎంపీగా నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీరు ఒక్కొక్కరు కనీసం 10 నుంచి 20 ఓట్లు వేయించడానికి ప్రయత్నం చేయాలి.
అది తీసుకో, రెండు తీసుకో.
మీ స్నేహితులకు చెప్పాలి, మీ బంధువులకు చెప్పాలి, ఇంకా జిల్లాలో ఎక్కడున్నా కూడా వాళ్ళందరికీ కూడా చెప్పి జిల్లాలో 10 సీట్లు గెలిచేదానికి మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చిన్న మైక్ తెప్పించే, మళ్ళీ షార్టేజ్ అనుకో, మళ్ళీ చెప్పడాయన.
జై హింద్.
అన్నా
గెలవాలి, ఆయన ముఖ్యమంత్రి కావాలి. ఆయనకు అన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారి లక్షణాలు పూర్తిగా పుణికిపుచ్చుకొని ఉన్నాడు.
అయిపోగానే మైక్ తీసుకొచ్చి అనిల్ పెట్టు.
మన 345 రోజులు ప్రజాయాత్రలో అనేక విషయాలు తెలుసుకొని ఆయన ప్రజల యొక్క కష్ట సుఖాలు, పేదల యొక్క కష్ట సుఖాలు అన్నీ కూడా తెలుసుకొని ఈరోజు మన మధ్యకి రాబోతూ ఉన్నాడు. రేపు 20వ తేదీ మన జిల్లాకి కావలికి కూడా వస్తున్నాడు. మనం అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ మన పాత మిత్రులు చెరా గారిని పార్టీలో చేర్చుకోవడం.
అన్నా మైక్ డిస్టర్బెన్స్ వస్తుంది అన్న.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు డాక్టర్ అనిల్ గారికి, ఇంకా వేదిక పైనున్న సోదర నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, ఎక్కువ మంది యువకులు కనపడుతున్నారు. చాలా సంతోషం. ఎక్కడైతే యువకులుగా ఎక్కువగా పాల్గొంటారో ఆ కార్యక్రమాలన్నీ కూడా 100కి 100% సక్సెస్ అవుతాయి. అదేవిధంగా మహిళలు పాల్గొన్న కార్యక్రమాలు కూడా సక్సెస్ అవుతాయి. కాబట్టి మాకు ఎలాంటి డౌట్ లేదు, అనిల్ కుమార్ మంచి మెజారిటీతో నెల్లూరు 1లో గెలవబోతున్నాడు అనే దానికి ఈ కార్యక్రమమే నిదర్శనం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళంతా ఒకరి మీద ఒకరు కుట్రలు చేసుకునేవాళ్ళు తప్పితే మంచి నాయకులు ఒక్కరు కూడా లేరు. ఎవరన్నా ఉంటే నన్ను పంపించినట్టు పంపించేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సామ్రాజ్యాన్ని వాళ్లే ఏలుకోవాలనే ఒక దురుద్దేశం వాళ్ళల్లో ఉంది. కానీ ప్రజలకు మేలు చేయాలి అనే ఆలోచనే ఉండని నాయకులు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా గుర్తించాలి. సోదరుడు గత 10 సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాడు. యువకుడు, చదువుకున్నవాడు, నీతి నియమాలకు కట్టుబడినవాడు. అది ముఖ్యంగా చూడాల్సింది మనం. ఎక్కడైతే మనుషులు నీతిగా ఉంటారో అక్కడ అంతా కూడా మన రామరాజ్యం మాదిరిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మేమిద్దరమే నీతికి కట్టుబడి ఉండేవాళ్ళమే. కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలి.